పతికి బయటపడ్డాను కదా తను కన్సోల్ చేయడానికి వచ్చినట్టున్నాను లేదంటే నా కోసం నేపాల్కి వచ్చానని నమ్మించడానికి వచ్చింటాడు తన అబద్ధాలని భరించి ఊపికి నాకు లేదు నేను చెప్పింది తనకి అర్థమయ్యేలా కన్వేజ్ చేయి ప్లీజ్ నువ్వు చెప్పేది నాకే అర్థం కావట్లేదు తనకు అర్థమయ్యేలా ఎలా చెప్తాను తను నాకు దూరంగా ఉండాలంటే ఇదే కరెక్ట్ సారీ మీ ఫ్రెండా హాయ్ ఐ వైశాలీ ఓహో ఇన్ ద కేస్ ఐ రాజా ఓ నైస్ నాకు లేట్ అవుతుంది అలీఫ్ బై అండి వాయిస్ ఆగు ఓయ్ ను 네పాల్ రాలేదు అనుకు నేను ఇంట్లో ఉన్నానో అబద్ధం చెప్పాను ఓ పద్మతో ఉన్నా పద్మ అంటే అమ్మ వయసు మర్చిపోయావా చా ఆ రోజు నువ్వు పెళ్లి చేసుకుందావు అనగానే చేసుకుని ఉంటే అయిపోయేది ఇప్పటికీ లేట్ అవ్వ పక్కనే రిజిస్టర్ ఆఫీస్ ఇప్పుడే పెళ్లి చేసుకుందాం రా వయసు వచ్చే దా ప్లీజ్ ఎవరు బోసు నువ్వు ఏంటి పెళ్ళేంటి నీకేమైనా పిచ్చా ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నావు తప్పు నాదే ఆ రోజు విడిపోదా అంటో నాదే బుద్ధి తక్కువ అరే అంత మాత్రానికి నేను ఎవరో కూడా గుర్తుపట్టదా నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు సూర్య తను మునపటి వైశాలి కాదు ఇప్పుడు అర్త్క్వేక్ లో తలకి దెబ్బ తగిలడం వల్ల షీ లాస్ పార్ట్ ఆఫ్ అ మెమరీ ఏంటి దీన్నే మెడికల్ టర్మ్స్ లో రెట్రోగ్రేడ్ అమ్నీషియా అంటారు అంటే తనకు సంబంధించిన ఎన్నో విషయాలు ఇప్పుడు గుర్తులేవు గతంలో పరిచయం ఉన్న ఎందరో వ్యక్తుల్ని తను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించిన తనకు గుర్తుకు రారు వాళ్ళల్లో నువ్వు ఒక్కడి సూర్య ఇప్పుడు తనకి నువ్వు ఎవరువో కూడా గుర్తులేదు నువ్వు తన గతం గుర్తు చేయడానికి ప్రయత్నిస్తే హలో వైశు ఒక డాక్టర్ అయ్యోండి ఇంకో డాక్టర్ తో అబద్ధం చెప్పించావే చర్చా మేనేజ్ చేయలేక వినగానే వెళ్ళిపోయాడా యాక్చువల్లీ షాక్ అయ్యాడు అయినా నా ముందు ఏడుస్తే బాగోదని ఏడవలేదనుకుంటా ఏయ్ ఇక్కడే ఉన్నావా ఎప్పుడొచ్చావు వినగానే వెళ్ళిపోయాడా పాపం జాలేసిందే ఇక నాకు తెలిసి నీ జోలికి రాడు సంవత్సరం నుంచి తన ఆలోచనలే నాన్న సో నీకు వైషు ఎప్పుడెప్పుడు కలుస్తానని నేపాల్కి వస్తే అబ్బా నేపాల్ రాలేదు సరే ఎప్పుడైనా వచ్చాడు కదా ఐషుడ్ కన్సిడరేం వైషు వచ్చాడు వెళ్ళిపోయాడు వైష్యూ నీకు కావాల్సింది కూడా అదే కదా సూర్య అనేవాడు నీ లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అవును వెళ్ళిపోవాలి కానీ విన్న క్షణంలోనే వెళ్ళిపోయాడంటేనే తట్టుక లెక్కుపోతున్నా చెప్పండి సూర్య ఏదో అన్నో ఎన్నిసార్లు చెప్పిన యువర్ జస్ట్ స్ట్రేంజర్ టు హర్ సూర్య అంటే వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది అయితే నేను ఎదురుపడిన పడిన గుర్తుపట్ట అది ఇందాక చూసారుగా తన మెమరీస్ తన జ్ఞాపకాల్లో నువ్వు లేవు సూర్య

ఏమన్నా అర్థమవుతుందా మీకు అసలు అట్లా మర్చిపోతుందా అంటే నువ్వు అమ్మాయి ఇంకా పడ్డది నువ్వు ఒక వన్ ఇయర్ ఇట్లా బాధపడ్డది నువ్వు నేపాలం అయింది అన్ని ఇట్లనే మర్చిపోతారా అరే తనకు సూర్య అంటేనే ఆవిడ గుర్తులేదు ఇంకా నేను వెంట పడింది కింద పడింది బాధపడింది ఏం గుర్తుంటుంది మరి ఇప్పుడు ఏం చేద్దామనరా ఏముంది మళ్ళీ ట్రై చేయడమే ఇప్పుడు మల్లూరు కాళ్ళారా వచ్చింటే చోరా హ నాకు కింగ్ గుర్తనట్ లేకుండా అంత సేమ్ టు సేమా అంత సేమ్ టు సేమ్ इधर से कोई बागा है क्या आ ओहो थैंक्स तरगा नका प्लीज इकनरा कांडी इंद्राणो ಅಂತ سیمಪ್ಸ್ ಏನನಾ ಅಪಿಲ್ಲ ಮತ್ತೇರಿ ವರ್ಷ ಐನಿ ಅಸಲ ಬಾಬ್ ಜಜ್ಜು ಉತ್ತರ ವರ್ತೊಂದ ರಡಾ ಕಿಂ ತೆಲ್ಸ ನೈಮಿ से वड़ा गलीला सुरिंटो रंडी पे मीडिया कटाई हो चुके पुलिस आ इपर मनपोइश नहीं थी कुट्टली पकड़ता है मरा वो चपड़ पड़ा था यार क्या रोड़े तुम लोग इधर हम फुटबॉल के प्रैक्टिस कर रहे हैं और बॉल को हम कराता है तुमको प्रैक्टिस కాలం కలిసి తిందలా ఆల వచ్చి బోన్లో పద్దాలు రాహుకాలం ముహూర్తం అని ముచ్చట్లు పెట్టకుండా పోయోని సంపేస్తాంపా ఈ కన్ఫ్యూజన్ లో మీరెప్పుడు అసలే చాలా చిరాగ్గా ఉంది దొబ్బేయండి ముచ్చట్లు పెట్టుకుంటే నా పని నన్ను నా పని నన్ను ఏంట్రా నన్ను ఎలా మర్చిపోద్ది మళ్ళీ కొత్తగా ప్రేషన్ ఎంత కష్టం తెలుసా అనుకుంట్రామే కొట్టమంటే అన్నాడు కదా ఇప్పుడన్నా కొట్టు కొట్టే కళ్ళ ముందు కొట్టి పట్టించుకోరా మిమ్మల్ని నువ్వు ఎవరిని నేను రిస్క్ తీసుకోను నా ఫ్రెండా రిలేటివ్ బ్రదరా బాయ్ఫ్రెండ్ ఫ్రెండ్ అర్థం పిక్నిక్లో ఇలానే కన్ఫ్యూజింగ్ ఉన్నా జర్నీలో టక్కుమని కనెక్ట్ అయిపోద్ది బై దవే ఐఎం కార్తిక్ సి